అదేంటి అక్క నిమ్మకాయలు ఇంతగానం తెచ్చేసుకుంది అనుకుంటుండ్రా? అవునండి, మొన్న అయితే మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడైతే పండు నిమ్మకాయలు అయితే కనిపించినాయండి. అయితే నాకైతే గుర్తొచ్చింది, అరే మన కర్రీ పాయింట్స్లో నిమ్మకాయ తొక్కు పెట్టుకుంటే బాగుంటుంది అనేసి అనిపించి నేనైతే తీసుకొచ్చాను. కానీ తీసుకొచ్చాక ఈ పనిలో పడి 2 రోజుల వరకు అయితే సంచులకించి తీయలేనండి. అలా అని ఒకటొకటి ఇలా బ్లాక్ అయితే అయిపోయినాయి. అందుకే ఏరేసుకొని మంచిగా శుభ్రంగా అన్నీ కడిగేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక కడిగేసుకున్నాక అయితే అప్పుడే చట్నీ అయితే వేయొద్దండి. అలా గాలికి అయితే ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకొని చట్నీ తొక్కు అయితే పెట్టేసుకోవాలండి, కట్ చేసుకొని. ఇక 2 రోజుల వరకు అయితే ఉంచాలి, ఎందుకంటే పండువే కాబట్టి ఒక 2 రోజులు ఉంచితే సరిపోతుంది. నిమ్మకాయ, పసుపు, సాల్ట్ వేసి ఉంచేసుకొని తొక్కు అయితే పెట్టేసుకుంటే అయిపోతుందండి. కర్రీ పాయింట్స్ కాడ అయితే అడుగుతుంటారు చాలామంది తొక్కులు గిటంగా. అలాని అక్కడ చూసినప్పుడైతే గుర్తుకొచ్చేసింది, తీసుకొచ్చేసాను. అంతేనండి. ఇంకా 2 రోజులు అయితే చట్నీ అయితే రెడీ అయిపోతుంది.